హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Jinni. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళు మాక్సిమం ట్రై చేయండి. షాప్ వచ్చేసరికి మేడ పైన అయితే ఉంటుందన్నమాట. లొకేషన్ కూడా కుదిరితే డిస్క్రిప్షన్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి, అసలు మిస్ అవ్వద్దు. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా మంది అడుగుతున్నారంట ఆన్లైన్ ఆర్డర్స్ టైమింగ్స్ చెప్పండి అని. మనకి ఆన్లైన్ వచ్చేసరికి లెవెన్ టు ఎయిట్ వరకు కాల్స్ అయితే అటెంప్ట్ చేస్తారండి. తర్వాత వచ్చేసరికి ఇంకా మీరు మెసేజెస్ చేస్తే రెస్పాండ్ అవుతారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one town లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్ లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఒకటి ఉంటుంది, చిన్న రామ మందిరం కూడా ఉంటుంది. ఆ సందులో ఎంట్రన్స్ అవ్వగానే ఐదారు కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి. ఈ ఈ రోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies Choice ద్వారా చూపిస్తున్నాం.
ఈ వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ ప్యూర్ సాఫ్ట్ సిల్క్ అంటారండి. సాఫ్ట్ సిల్క్, ఆర్గండి సిల్క్ రెండు మిక్స్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు సాఫ్ట్ డిజిటల్ వస్తుంది. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. ఆరు ముప్పై కటింగ్ అయితే వచ్చేస్తుంది. శారీ మొత్తం ఓపెన్ చేస్తున్నాను చూడండి, అసలు ఎంత చక్కగా ఉంటుందో.
Okay
డిజిటల్, టోటల్ డిజిటల్, కింద పైన కూడా జరీ వీవింగ్ అయితే వచ్చేస్తుంది.
ఓకే
చాలా చక్కగా ఉండే ఐటమ్స్. ఇంకా మీకు శారీ మొత్తం కూడా ఓపెన్ చేస్తున్నాను. బ్రౌన్ కలర్ మ్యాచింగ్ అయితే వచ్చేసింది. ఫ్లవర్ టేస్ట్ చాలా చక్కగా ఉంటుంది. ఇవన్నీ కూడా టోటల్ డిజిటల్ అండి. ఇదంతా కూడా Digital prints.
total digital print.
ఇవ్వండి,
ఈ ఫ్రెష్ శారీసా లేకపోతే ఎట్లా అండి?
చిన్న చిన్న సూక్ష్మ లోపాల కింద వస్తుందండి. అయితే చిన్న ఫాల్ట్ కూడా లేదు. మనం ఓపెన్ చేసి అయితే చూపించేసాము, చిన్న ఫాల్ట్ కూడా లేదు. అట్లానే మనం చెప్పలేము, ఏదన్నా వైట్ గీత లాంటిది ఏదన్నా ఉంటే చెప్పలేమండి. ఇవన్నీ కూడా మీకు ఫ్రెష్ వచ్చేసప్పటికి చాలా కాస్ట్లీ ఐటమ్స్. అన్ని మీకు పదమూడు వందలు పద్నాలుగు వందలు ఆ రేంజెస్ క్వాలిటీస్ అన్ని కూడా చాలా చక్కగా ఉంటుంది.
ఓకే,
అయితే మిస్ప్రింట్ అనేది నాకు ఎక్కడా కనపడలేదు. కానీ ఏదైనా వైట్ గీత వస్తే రావచ్చండి. చినుగు బెజ్జం అయితే ఉండదు, కానీ వైట్ గీత ఏదైనా వస్తే రావచ్చు. చాలా చక్కగా ఉండే క్వాలిటీ అన్ని పన్నెండు పదమూడు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ.
అసలు ఎంత పడుతుందండి ప్రైస్ ఇది?
మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే.
Five hundred.
Five hundred rupees మాత్రమే.
శారీ విత్ బ్లౌజా ఓన్లీ sari?
శారీ విత్ బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది. శారీ విత్ బ్లౌజ్ ఆర్గండి. ఇది వచ్చేసప్పటికి మీకు పదమూడు వందల రూపాయలు అండి శారీ. టోటల్ digital వచ్చేసింది.
Wow,
ఆర్గండి చెక్ స్టైల్లో వీవింగ్ డిజైన్ వచ్చేస్తుంది.
ఓకే,
అన్ని సూపర్ క్లాస్ అండి, చాలా super class items.
ఇది కూడా five hundred.
Five hundred rupees ఏదైనా సరే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చాలా బాగుంటాయి. మొత్తం కూడా ఇది ఆర్గండి అండి, ఎంత కూడా ఆర్గండి షిఫాన్ వస్తుంది ఇదంతా కూడా. ఇవ్వండి చూడండి డిజైన్స్ చూసారు, అసలు ఎంత క్లాస్ గా ఉంటాయి అంటే అంత క్లాస్ గా ఉంటాయి. ఇవ్వండి, ఇది వచ్చేసప్పటికి చూడండి డార్క్ కలర్ డిజైన్.
ఏదైనా ఫైవ్ హండ్రెడ్.
ఏదైనా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది చూడండి అసలు ఎలా ఉండదు అది. డిజిటల్ ప్రింట్స్ ఓపెన్ చేస్తాను శారీ, అసలు ఎక్సలెంట్ అనమాట. దీని బ్లౌజ్ కూడా చూసారా, పట్టు బ్లౌజ్ ఇచ్చేసాడు దీనికి. అసలు చాలా బాగుంటుందండి. నేను మీకు పట్టుకుందాం. ఇదిగోండి డిజైన్ చూడండి, ఇది పళ్ళు పార్ట్.
ఓకే
శారీ అంతా కూడా డిఫరెంట్ గా ఉంటుందండి. శారీ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. డ్యామేజ్ కూడా అంటే మిస్ప్రింట్ కూడా ఎక్కడన్నా కనిపిస్తే చూస్తున్నాను నేను. ఇది కూడా శారీ ఓపెన్ చేస్తున్నాను కదా, నాకైతే చిన్న ఫాల్ట్ కూడా కనపడలేదు, ఏం కనపడలేదు. ఈ షిఫాన్, ప్యూర్ షిఫాన్ మీద మీకు క్రేప్ బ్లౌజ్ వస్తుంది. షిఫాన్ షిఫాన్ క్రేప్ అంటారు దీన్ని. ఆ క్రేప్ వస్తుంది.
ఓకే ఏదైనా ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
చాలా కాస్ట్లీ బ్లౌజ్ అండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్స్ అన్ని కూడా. సూపర్ క్లాస్ ఐటమ్స్ అన్ని చాలా బాగుంటాయి. కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే మాత్రం రండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే షాప్ నుండి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు.
ఇది చూడండి, ఇది అసలు మీకు పదిహేను వందల రూపాయలు పైదండి. ఇది ఇది కూడా మీకు అదే రేట్ వస్తుంది. మొత్తం కూడా మీకు కలంకారీ డిజైన్ వచ్చేసింది. మొత్తం కూడా ఇవన్నీ డిజైన్స్ వచ్చేసింది. ఇది కూడా సేమ్ కాస్ట్, ఏదైనా సరే మీకు కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. మొత్తం డిఫరెంట్ ఐటమ్స్ అండి, డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ఐటమ్స్, regular అంతే.
అసలు భలే వచ్చేయండి, చిన్న misprints కింద వస్తాయి అంతే.
అయితే మనం రెండు మూడు చీరలు తీసా ఏం రాలేదు, అలాగని లైట్ గా ఏదైనా ఏముండదు, అది గ్యారంటీ ఇస్తానండి.
ఇక డ్యామేజెస్ అయితే ఏమి ఉండవండి, జస్ట్ చిన్న మిస్ప్రింట్ అనమాట.
చక్కగా మీరు పర్చేజ్ చేసిన తర్వాత మేము చక్కగా ఓపెన్ చేసి చూపించేస్తాం, మీకు ఇబ్బంది లేదు, దాంట్లో ఎటువంటి డౌట్ అక్కర్లేదు. చాలా ఫస్ట్ క్లాస్ అయిన శారీస్ కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
క్వాలిటీ అసలు డోలా వస్తుందా లేకపోతే ఏంటి?
డోలా టస్సరు మొత్తం కూడా హెవీ క్వాలిటీస్ అన్నీ మీకు పన్నెండు వందల రూపాయలు కాడించి మీకు పద్నాలుగు వందల రూపాయల రేంజెస్ వరకు కూడా మొత్తం మిక్స్ వస్తాయండి. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇది వచ్చేప్పటికి ప్యూర్ టస్సరు, అట్లాగా మొత్తం ఇదంతా ఆర్గండి, అట్లా మొత్తం కూడా ఇదిగోండి డిజిటల్ డిజిటల్ చూడండి, ఇది అసలు ఎంత బాగుంటుందో డిజిటల్ టస్సర్ డిజిటల్ అండి. ఇది అన్ని చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి, జనరల్ క్వాలిటీ అయితే కానే కాదండి, చాలా కాస్ట్లీ ఐటమ్స్. ఇదిగోండి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. మంచి బర్డ్స్ వచ్చేసిందండి. డిజైన్ అయితే గోల్డ్ కలర్ బార్డర్ అన్నమాట. పళ్ళు పాటు చూస్తుంది, ఇదంతా శారీ వస్తుందండి. ఏదైనా ఐదు వందలు పడుతుందండి. మినిమం టూ అలా తీసుకోండి, మీకు కూడా కొరియర్ ఛార్జెస్ అయితే సేవ్ అవుతుంది కదా. ఇక ఒక డిజైన్ చూసి వాటిల్లో కలర్స్ కావాలంటే ఏముండవు.
ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇలాగ వచ్చేసింది,
బ్లౌజ్
బ్లౌజ్ అయితే ఇలాగ వచ్చేసింది. చాలా సూపర్ గా ఉంటుంది. కేవలం ఇదైతే మీకు దాదాపు పదిహేను వందల రూపాయలు అండి. ఇది కూడా అదే రేంజెస్ వస్తుంది, కేవలం మీకు ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇలా బండిల్ టు బండిల్ కనుక తీసుకుంటే స్పెషల్ వేరియేషన్ అయితే మన దగ్గర ఉంటుంది.
ఓకే,
అయితే చాలా తక్కువ ఉంటుంది, లిమిటెడ్ స్టాక్స్ అయితే ఉన్నాయి. మీరు త్వరగా వచ్చి తీసుకెళ్తేనే దొరుకుతాయి, లేట్ చేస్తే మాత్రం రాదమ్మా. ఇది
ఒకసారి ఆ బ్లాక్ కూడా ఓపెన్ చేద్దామండి.
బ్లాక్ కూడా చేద్దామండి. అంతా కూడా కలంకారీ డిజైన్ వచ్చేసింది. ఇది అసలు సూపర్ గా ఉంటుంది డిజైన్ కూడా.
ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి.
అంతేనండి,
బ్లాక్ లవర్స్ స్పెషల్ అనమాట. ఓన్లీ సింగిల్ పీసే ఉన్నట్లుంది ఇదైతే.
సింగిలే, ఇది లేదు మీకు డబల్ పీస్ కావాలన్నా లేదు. చూడండి డిజైన్ చూసారా, అంటే branded company కాబట్టి మీకు ఇంత క్లారిటీగా డిజైన్స్ అన్ని కూడా చక్కగా ఉంటాయండి.
Wow,
ఇక్కడ పైన కింద కలంకారీ డిజైన్ ఎంత చక్కగా ఉందంటే అంత చక్కగా ఉంది. కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే మంచి ఛాన్స్ అయితే వచ్చేసింది. మళ్ళీ ఎప్పుడు వస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా. బ్రాండెడ్ కంపెనీ, ఇంత మంచి క్వాలిటీ, ఇంత మంచి డిజైన్స్ త్వరగా రావు. ఇది వచ్చేసప్పటికి బ్లాక్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు.
ఓకే.
అన్ని రెడీమేడ్ డ్రెస్సులు అయితే మంచి పార్టీ వేర్ అయితే తెప్పించేశానండి. ఇది వచ్చేసప్పటికి M size, M size చాలా చక్కగా ఉంటుంది.
M size
ముందు క్వాలిటీ పట్టు క్లాత్ అండి, పట్టు క్లాత్ స్టైల్లో వస్తుంది. రయాన్ లోనే కూడా పట్టు రయాన్ అంటారు దీన్ని, ఆ మామూలు రయాన్ కాదు. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. మంచి పార్టీ wear అయితే వచ్చేసింది.
yoke part అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసిందండి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు. ఎం సైజ్ అండి ఇది. And palazzo pant with దుపట్టా
palazzo pant అండి, palazzo pant కూడా చూడండి. విత్ దుప్పటా కూడా మీకు ప్యూర్ బెనారస్ ఇచ్చాడండి దీనికి. అంటే అలాగన్నీ అన్ని బెనారస్ రావాలంటే నేను చెప్పలేనండి, మిక్స్ లో వస్తాయి కాబట్టి. ఇదిగోండి బెనారస్ లో కూడా ప్రింటెడ్ చున్నీ చూసారా, అంత పెద్ద చున్నీను, ఎంత కూడా కంపెనీ బ్రాండెడ్ కాబట్టి ఇంత చక్కని చున్నీ అయితే వచ్చేస్తుంది.
సూపర్ ఉందండి అసలు. ఓకే,
అన్ని ఇవన్నీ చాలా కాస్ట్లీ అండి, పదకొండు వందలు పన్నెండు వందలు ఆ రేంజెస్ క్వాలిటీ అమ్మే ఐటమ్స్ మనం చాలా స్పెషల్ రేట్లు అయితే మనం తీసుకొచ్చేసాము.
ఎంత పడుతుందండి?
అయితే సైజులు మాత్రం M, L, X L, double X L అయితే కొద్దిగా ఉన్నాయండి.
Okay,
ఏదైనా సరే అదే రేట్ పడుతుంది.
ఇదంతా ఇక త్రీ పీస్ అండి.
కేవలం
ప్రైస్ ఎట్లా ఉందండి ఇది?
సైజ్ వచ్చేసేపటికి మీ త్రీ మూడు రకాల సైజులు అండి. ఇవన్నీ కూడా మీకు క్వాలిటీస్ సైజులు కూడా మీకు చెప్తా ఉన్నాను. ఇవన్నీ కూడా ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తాయండి. డబుల్ ఎక్స్ఎల్ అయితే చాలా తక్కువ లిమిటెడ్ స్టాక్స్ అయితే ఉన్నాయి. ఏ సైజ్ అయినా సరే తీసుకోండి, కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే, Five fifty.
ఫైవ్ ఫిఫ్టీ.
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి షిఫాన్ చున్నీ ఇచ్చేసాడు. ఇట్లా రకరకాల క్వాలిటీస్ అయితే వచ్చేస్తుందండి. మంచి క్వాలిటీస్, మంచి డిజైన్స్, బ్రాండెడ్ కంపెనీ, అసలు చాలా సూపర్ గా ఉంటుందండి. ఒక దాని మించింది ఒకటి ఉంటుంది. ఇది ఒకసారి చూడండి అసలు ఎలా ఉండదు
ఏదైనా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి.
అసలు మీరు చున్నీ కానీ ఇదిగోండి, ఇది Branded అనమాట, చాలా బ్రాండెడ్ కంపెనీ, మొత్తం ప్యూర్ షిఫాన్ ఐటమ్స్.
M L X L double X L.
ఇదిగోండి ఇట్లా వస్తుంది, కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. డబల్ ఎక్స్ఎల్ తక్కువ ఉన్నాయండి, చాలా తక్కువ ఉన్నాయి, చాలా లిమిటెడ్ గా ఉన్నాయి. ఇదిగోండి ఈ స్టైల్లో ఉంది ఇది. ఇది ఒకటిసారి ఓపెన్ చేద్దాం అని చెప్పి చేస్తున్నాను.
ఓకే,
ఇదిగోండి ఇట్లా వస్తుంది, లేటెస్ట్ గా ఉంటుంది, చాలా క్లాస్ గా ఉంటుంది, చాలా లేటెస్ట్ గా ఉంటుంది.
సూపర్ అండి. ఏ సైజ్ వచ్చిందండి ఇది?
ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బాటమ్ వచ్చేసప్పటికి ప్లాజా బాటమ్ వచ్చేసింది. ఇలాగా చున్నీ చూసారా, సపరేట్ గా ఇచ్చేసాడు అది కవర్ లో, మొత్తం కూడా బనారస్ స్టైల్లో వచ్చేసింది చున్నీ కూడా. ఇదిగోండి దుప్పటా కూడా మీకు మొత్తం డిజిటల్ ప్రింట్స్ అయితే వచ్చేస్తుంది.
ఇదిగో ఇదిగోండి చున్నీ చూసారు ఎంత పెద్దది ఉందో.
వావ్,
మొత్తం టోటల్ డిజిటల్ ప్రింట్స్ అనమాట అవన్నీ. ముందు కాస్ట్లీ అండి ఐటమ్స్, చాలా కాస్ట్లీ ఐటమ్స్, మంచి రేటు వీళ్ళు అయితే వచ్చేసింది. చాలా మంచి ఛాన్స్, కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా బ్రహ్మాండమైన క్వాలిటీస్. ఇలాగ సైజుల వారికి అయితే మన దగ్గర చాలా అయితే ఉన్నాయండి. మీరు త్వరగా వస్తేనే ఈ ఐటమ్ అయితే దొరుకుతుంది. లేట్ చేస్తే మాత్రం మేము చెప్పలేమండి. చాలా మంచి ఛాన్స్ అయితే దొరికింది.
ఏదైనా five fifty.
Five fifty rupees మాత్రమే. ఇట్లా అయితే ఐటమ్స్ అయితే చాలా ఉంటాయండి మన దగ్గర. ఇదిగోండి, ఇది చూడండి, ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను. అకోబా డిజైన్ ఇచ్చేసాడు కాటన్ మీద, అసలు ఎంత బాగుందో చూడండి. డిజైన్ మొత్తం కూడా టోటల్ చికెన్ కర్రీ వర్క్ స్టైల్లో వచ్చేస్తుంది ఇది.
భలే ఉందండి.
ఇది దీనికి చున్నీ కూడా వచ్చేసేపటికి ప్యూర్ బెనారస్, ఇది బాటమ్ వచ్చేసింది. ఇది వచ్చేసేపటికి ప్యూర్ బెనారస్ చున్నీ. అసలు మీరు డిఫరెంట్ అండి, రెగ్యులర్ గా వచ్చే ఐటమ్స్ అయితే కాదండి.
ఏ సైజ్ వచ్చిందండి ఇది?
ఏ సైజు ఇది వచ్చేసేపటికి మీకు సైజు ఎం సైజ్ వచ్చిందండి.
ఓ,
అసలు చున్నీ చూసారా ఎంత పెద్దదో, చాలా సూపర్ గా ఉంటుంది. మొత్తం కూడా సీక్వెన్సీ వర్క్ ఇచ్చేసాడు. బెనారస్ మీద సీక్వెన్సీ వర్క్, చుట్టూరుతా లేసు, చాలా నీట్ గా ఉండే ఐటమ్స్. కేవలం మనం ఇచ్చే ఐటమ్ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. అంతా కూడా బండిల్స్ అంతే,
ఇక ఇవన్నీ బండిల్స్ ఇలా వస్తాయండి. ఓకే, ఏదైనా five fifty.
Five fifty rupees మాత్రం. వచ్చేసేపటికి బ్యాంబరీ షిఫాన్ అంటారండి, బ్యాంబర్ షిఫాన్ అంటారు.
Bamboo chiffon,
అసలు చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. మొత్తం కూడా కింద అటు ఇటు మన సాటిన్ పట్టీ లాగా వచ్చేస్తుంది,
satin border and silver line లాగా వచ్చిందండి.
సిల్వర్ లైన్ లాగా వస్తుంది.
పళ్ళు పాట వస్తుందండి. మొత్తం సెల్ఫ్ ప్రింట్. ఇదంతా శారీ.
ఇది వచ్చేసప్పటికి ఇట్లా వస్తుందండి.
బ్లౌజా?
బ్లౌజ్ అండి ఇది, ఇది బ్లౌజ్ వచ్చేసింది.
బ్లౌజ్ ఓకే.
శారీ మొత్తం కూడా చాలా చక్కగా ఉంటాయండి. చాలా బ్రహ్మాండంగా ఉండే శారీస్. ఆరు ముప్పై కటింగ్ వచ్చే శారీస్, అంటే కొద్ది పర్సనాలిటీ వాళ్ళు కూడా చక్కగా శారీ అవుతుంది. అంత మంచి క్వాలిటీ అయితే వచ్చేసింది. చూసారా, ఎటువంటి ఫాల్ట్ లేకుండా చక్కగా పెట్టుబడికి వాటి కూడా మీరు చక్కగా తీసుకెళ్ళచ్చు. చాలా ఫస్ట్ క్లాస్ గా ఉండే ఐటమ్స్ ఇవ్వండి. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాల కింద వచ్చినా సరే ఏమైతే ఫాల్ట్ అనేది ఉండదండి. చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. కేవలం ఏ శారీ అయినా సరే మూడు వందల రూపాయలు మాత్రమే, Three hundred rupees మాత్రమే.
Three hundred. డ్యామేజ్ ఏమి ఉండవు కదా?
ఏముండదండి, చినుగు బెజ్జం అయితే ఏముండదు. ఏదన్నా బయట గీత లాంటిది ఏదైనా ఉంటే పొరపాటున అది అది మనం యాక్సెప్ట్ చేయాల్సిందే మీరు. ఇవన్నీ కూడా మీకు మిగతా అన్ని కూడా ఫ్రెష్ మిక్స్, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. స్టాక్స్ అయితే చాలా లిమిటెడ్ అండి. అంత త్వరగా వస్తేనే దొరుకుతుంది. లేట్ చేస్తే మాత్రం ఇవన్నీ కూడా దొరకడం కష్టం అండి. ఎందుకంటే క్వాలిటీస్ అన్ని కూడా బ్రాండెడ్ కంపెనీ త్వర త్వరగా అయిపోతూ ఉంటాయి. కాబట్టి దయచేసి త్వరగా వచ్చి బుక్ చేసుకోవాల్సిందే కోరుతున్నాం.
ఏదైనా త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మన ఛానల్లో ఈ షాప్ నుండి వీడియోస్ వస్తే, లేకపోతే రావు.
ఏదైనా three hundred and courier facility కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి, యూజ్ చేసుకోండి.
ఇలాగ బండిల్స్ అయితే వచ్చేస్తుందండి.
బండిల్స్.
చక్కగా బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే. కరిష్మా కాటన్ అండి, కరిష్మా బ్రాండెడ్ కంపెనీది. ఆర్గండి కాటన్ అంటే ఆ మంచి టాప్ పేరు అండి ఆర్గండి కాటన్ అంటే. లాస్ట్ టైం కూడా మనం విడుదల చేసినప్పుడు చాలా ఫాస్ట్ గా అయిపోయింది. ఇది వచ్చేటప్పుడు చూసారా, అంచు మీద కరిష్మా లోగో కూడా ఉంది.
ఓకే, అవును.
ఈ కరిష్మా లోగో వస్తుంది కాబట్టి మీకు డూప్లికేట్ కాకుండా ఒరిజినల్ వాటికి మాత్రమే ఇలాగ ప్రింట్ అయి వచ్చేస్తుంది. ఎటువంటి రిమార్క్ అయితే లేని క్వాలిటీ, ప్యూర్ ఆర్గండి కాటన్, చాలా చక్కగా హండ్రెడ్ బై హండ్రెడ్ కౌంట్ అంటారు. అంటే చాలా నైస్, కరిష్మాలోనే చాలా క్వాలిటీ. ఇవన్నీ తొమ్మిది వందల యాభై రూపాయలు, వెయ్యి పదకొండు వందల రూపాయలు ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీస్. అలాంటి క్వాలిటీస్ చిన్న చిన్న డిఫెక్ట్ కింద వస్తుంది, సూక్ష్మ లోపాల కింద అయితే వస్తుంది. శారీ అయితే మీకు ఓపెన్ చేస్తున్నాను, రిమార్క్ అయితే రాలేదు. ఇక్కడ ఏదో లైట్ గా మిస్ప్రింట్ అయితే ఉంది అంతే.
ఓకే,
ఈ నాకు తెలిసి ఇదే ఫాల్ట్ అనుకుంటున్నాను నేను, ఇంకా వేరే అయితే ఫాల్ట్ అయితే కనపడట్లేదు. అలాగని చిన్న చిన్న డ్యామేజ్ ఏదన్నా కూడా వస్తే కూడా రావచ్చండి. ఎందుకంటే కాస్ట్లీ ఐటమ్స్ రేట్ తక్కువ ఇచ్చారంటే గ్రేడేషన్ కొద్దిగా ఎక్కడన్నా ఏదైనా బై మిస్టేక్స్ వీవింగ్ ఫాల్ట్ కానీ చిన్న చినుగు కానీ అలా ఉండొచ్చండి. అది మీరు అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే, తప్పదు. శారీ అయితే మనం మన షాప్ లో కూడా ఓపెన్ చేసి అయితే చూపించాము, అలాగే తీసుకుని వెళ్ళిపోవాలి. మంచి క్వాలిటీ
శారీ విత్ బ్లౌజా లేకపోతే ఎట్లా అండి?
శారీ విత్ బ్లౌజ్ అండి.
Sari with blouse
sari with blouse వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి, అసలు చక్కగా కుట్టించుకోవచ్చండి. ఇంత మంచి క్వాలిటీ అయితే ఇచ్చేస్తాడు, చాలా చక్కగా ఉంటుంది క్వాలిటీ. ఇవన్నీ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు. ఏ శారీ అయినా సరే తీసుకోండి, కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
four fifty.
Four fifty rupees కి ప్యూర్ ఆర్గండి కాటన్ అండి. ఇది అసలు వంక పెట్టాల్సిన పని లేదు. చూడండి ఒకసారి క్వాలిటీస్ కానీ డిజైన్స్ కానీ ఎంతో బ్రహ్మాండంగా ఉంటాయండి. ఇవి
ఏదైనా నాలుగు వందల యాభై రూపాయలు అండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది అనమాట, ఫోర్ ఫిఫ్టీ.
చాలా ఫాస్ట్ సేల్ అండి, లేట్ చేస్తే మాత్రం దొరకదు. అంటే మనకి ఈ సమ్మర్ లో బేళ్లు చాలా తక్కువ వస్తాయి, అలాంటిది మంచి ఛాన్స్ లో అయితే వచ్చేసింది. మొత్తం ఒక నాలుగైదు బేళ్లు వచ్చినాయి మనకి, కాబట్టి ఫాస్ట్ గా తీసుకొని వెళ్తే మీకు మంచి ఛాన్స్ అయితే దొరుకుతుందండి. ఇట్లా అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి అన్ని.
మంచి మంచి షేడ్స్ ఉన్నాయండి. ఏదైనా ఫోర్ ఫిఫ్టీ.
అవునండి, చూడండి అసలు డిజైన్ చూస్తారా ఎంత చక్కగా ఉంది. స్మాల్ డిజైన్, చాలా నీట్ గా ఉంటుందండి శారీ. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు అంతే, శారీ విత్ బ్లౌజ్.
శారీ విత్ బ్లౌజ్. మీకు ఇలా బండిల్స్.
ఇలా ఇలా బండిల్స్ అయితే వస్తాయండి. బండిల్ టు బండిల్స్ తీసుకునే వాళ్ళకి చాలా మంచి అవకాశం అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా స్పెషల్ గా మనం బండిల్స్ అన్ని కూడా అన్ని రంగులు కలిపేస్తే మనకు వచ్చేస్తుంది. కాబట్టి సెమీ హోల్సేల్ వాళ్ళు మిస్ చేసుకోకుండా బండిల్ టు బండిల్ తీసుకెళ్లే వాళ్ళు తీసుకెళ్ళచ్చు. కరిష్మా కాటన్ చాలా ఛాన్స్ లో వచ్చేసింది. ఫినిషింగ్ అంతా బాగుంది, గ్రేడేషన్ కూడా చాలా చక్కగా ఉందండి. చూడాల్సిన పని లేదు. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. పోచంపల్లి మలై కాటన్. మీరు మలై కాటన్ అంటే ఎంత ఫేమస్ అంటే అంత ఫేమస్ అండి.
ఓకే,
మా దగ్గర చాలా చక్కగా ఉంటుంది క్వాలిటీస్. ఎక్కడి నుంచో ఎత్తుక్కుంటూ వస్తారు. ఎందుకంటే మలై కాటన్ చక్కని క్వాలిటీస్ మెయింటైన్ చేయడంలో మాకు మంచి పేరండి. అలాంటిది ప్యూర్ మలై కాటన్ అయితే మన దగ్గరికి వచ్చేసింది. మొత్తం కూడా పోచంపల్లి డిజైన్స్ అయితే వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా పళ్ళు చూసారు ఎంత చక్కగా ఉందో. పళ్ళు కూడా చాలా చక్కగా ఉంటుంది. మొత్తం కింద బార్డర్ అంతా కూడా ఎక్కత్త డిజైన్స్ అయితే ఇచ్చేసాడు. ఎల్లో కలర్ వచ్చేసేపటికి yellow colour grey colour matching అయితే ఇచ్చేసాడు. శారీ అయితే మీకు ఒంటి పొర మీద ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చిన్న ఫాల్ట్ కూడా ఉండదు. చక్కగా ఫ్రెష్ శారీస్ అండి. దీని బ్లౌజ్ కూడా చక్కగా కుట్టించుకునే బ్లౌజ్ అండి. అంతా కూడా ఎక్కత బ్లౌజ్ వస్తుంది. కుట్టించుకునే బ్లౌజ్ చాలా నీట్ గా ఉండే బ్లౌజ్. కేవలం మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు చాలా బ్రహ్మాండంగా ఉండే క్వాలిటీస్ నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమేనండి.
నాలుగు అరవై.
అన్ని మీకు తొమ్మిది వందల రూపాయలు ప్లస్ రేటు, నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమే. చాలా చక్కగా ఉండే ఐటమ్స్. ఇదిగోండి బ్లౌజులు అన్ని కూడా మీకు ప్రింటెడ్ బ్లౌజులు. మీరు జనరల్ బ్లౌజులు, ప్లెయిన్ బ్లౌజులు కాదండి. మొత్తం కూడా ప్రింటెడ్ బ్లౌజులు, మొత్తం కాంట్రాస్ట్ బ్లౌజులు ఇస్తాడు. మ్యాచింగ్స్ అన్ని చాలా చక్కగా ఉంటాయి. కేవలం నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమే. ప్యూర్ మలాయ్ కాటన్ అయితే వచ్చేస్తుందండి. ఎన్ని డిజైన్స్ అన్ని కూడా మీకు కలర్ చార్ట్ అయితే చూపిస్తున్నాను. మంచి ఛాన్స్ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్, ఛాన్స్ ఐటమ్స్ చాలా బాగుంటాయి. ఇవన్నీ డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్, మీకు కలర్స్ డిఫరెంట్ గా ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఈ శారీకి ఇది బ్లౌజ్ అనమాట. ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. కేవలం నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇవన్నీ కూడా four sixty rupees మాత్రమే.
ఏదైనా four sixty,
ఇవండి క్వాలిటీస్, ఇవన్నీ కూడా క్వాలిటీస్ అలాగే ఉంటుంది. ఫోర్ సిక్స్టీ రూపీస్ లో చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. ఇది బండిల్ టు బండిల్స్ అయితే మన దగ్గర ఇట్లా వస్తాయండి. అవన్నీ సెమీ హోల్సేల్ వాళ్ళకి బండిల్ టు బండిల్ అయితే స్పెషల్ రేట్ అయితే ఉంటుంది. ఇంకా కూడా మాది హోల్సేల్ బండిల్స్ కాబట్టి మీకు చక్కగా చాలా ఫాస్ట్ గా సేల్ ఉంటుంది. చాలా ఫాస్ట్ గా సేల్ ఉంటాయి. ఇలా బండిల్స్ అయితే వచ్చేస్తుందండి.
ఏదైనా ఫోర్ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్ అండి.